మొజాంబిక్ అనే ఒక దేశం ఉంది. దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు కూడా కొన్ని సంవత్సరాల క్రితం ఆ దేశాన్ని దేవుని సువార్త నిమిత్తం సందర్శించడం జరిగింది. ఆ మొజాంబిక్ అనే దేశానికి ఒక వ్యక్తి దేవుని సేవ నిమిత్తము మిషనరీగా వెళ్ళాలి అని దేవుని పిలుపునందుకొని ఆ దేశానికి వెళ్ళేటప్పుడు యూజువల్గా ఏ దేశంలో అన్నా మనం ప్రవేశించాలంటే ఇమిగ్రేషన్ చెక్ అని ఒక చెక్ ఉంటుందండి. మనం టికెట్ తీసుకొని ప్రయాణం చేసి వెళ్ళిన తర్వాత, ఫ్లైట్ దిగిన తర్వాత ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్లో అక్కడ మనం క్లియరెన్స్ పొందుకుంటే కానీ దేశంలో ప్రవేశించడానికి వారు అనుమతి ఇవ్వరు. సో ఆ దైవ సేవకుడు సువార్తను మోసుకొని వెళ్తూ ఆయన ఒక మిషనరీగా మరి దేవుడిచ్చిన ఆత్మల భారాన్ని బట్టి ఆ దేశంలో అడుగు పెడుతూ ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్ అడిగారంట, why are you here, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి అని అడిగితే ఆ దైవజనుడు చెప్పారంట, I've come here as a missionary, దేవుని సువార్త ప్రకటించాలని, యేసయ్య మాటలు చెప్పాలని వచ్చాను అనగానే ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్ క్రీస్తు విరోధి, ఆయనకి యేసయ్య అంటే ఇష్టం ఉండదు, సువార్తకు ఆయన మరి ఏ విధమైన ఆహ్వానం ఇవ్వడం ఇష్టం లేక ఈ మిషనరీగా వెళ్ళిన దైవజనుని ముఖం మీద ఉమ్మి వేసి అన్నాడంట, నీలాంటి వారికి మా దేశంలోకి ఎంట్రీ లేదు అని ఆ వ్యక్తిని తిరిగి తన దేశానికి పంపించేశారు. సరే, ఈ దైవజనుడు మళ్ళీ బ్యాక్ వచ్చేశారు. But he he did not give up. ఏమాత్రం కూడా ఆగాలనుకోలేదు. మళ్ళీ ప్రార్థన చేసుకున్నారు, ప్రభు నాకు ఏదో ఒక మంచి ఆలోచన ఇవ్వయ్యా, ఆ దేశానికి వెళ్ళాలని నీ సువార్త ప్రకటించాలని నాకు భారం ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన దర్శనానికి ఆ దర్శన నెరవేర్పు కొరకు మార్గాన్ని కూడా మీరే సరళం చేస్తారు అని నేను నమ్ముతున్నాను. Where God guides he provides. దేవుడు ఎక్కడికి నడిపిస్తాడో ఆ నడిపింపు విషయంలో ఆయన మాటకు మనం విధేయత చూపించినప్పుడు మనకు వచ్చే అడ్డులు అవాంతరాలు కూడా దేవుడే తొలగిస్తాడు. ఈ దైవజనుడు అలాగే ప్రార్థన చేసుకొని మళ్ళీ ఆ దేశానికి టికెట్ బుక్ చేసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఈసారి ఇమిగ్రేషన్ ఆఫీసర్ మళ్ళీ అదే ప్రశ్న, why are you here, మీరు ఏం చేస్తూ ఉంటారు, ఎందుకు వచ్చారు అనగానే ఈ దైవజనుడు చెప్పిన మాట, I'm a transformational engineer అని అన్నారంట. నేను ఒక ట్రాన్స్ఫర్మేషనల్ ఇంజనీర్. ఇంజనీర్ అనే మాట వినగానే కొంచెం ప్రొఫెషనల్గా అనిపించింది. ఇంజనీర్స్ అంటే మరి బిల్డింగ్స్ కడతా ఉంటారు, పెద్ద పెద్ద కట్టడాలు కడతా ఉంటారు, పెద్ద పెద్ద మెషినరీతో పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్ మళ్ళీ అడిగారంట, ఇంతకీ మీరు ఏం కడుతూ ఉంటారు అని అడిగితే, నేను జీవితాలు కడుతూ ఉంటానండి, దేవుని వాక్యాన్ని దేవుని మాటలు ప్రకటించి I build lifes. ఏదేమైనప్పటికీ ట్రాన్స్ఫర్మేషనల్ ఇంజనీర్ అనే మాట బాగా పనిచేసింది. ఇంకా ఆ తర్వాత పెద్దగా పట్టించుకోలేదు ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్. ఆ దైవజనునికి ఆ దేశంలోకి ప్రవేశాన్ని ఇచ్చారు. ఆ దైవజనుడు మొజాంబిక్ అనే దేశంలోకి వెళ్ళి యేసయ్య యొక్క సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను దేవుని కొరకు సంపాదించారు. ఈ రాత్రికాల సమయంలో మనం వచ్చిన ఈ ప్రాంతంలో దేవుడు ఏం చేయబోతున్నారంటే, God's going to transform lives. దేవుడు జీవితాలను మార్చబోతున్నారు, మనలను మార్చబోతున్నారు. చాలాసార్లు మనం అనుకుంటాం వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి. ఎవరిని చూపించినా కొంతమంది అందరిలో ఏదో ఒకటి మారాలని చెప్పడానికి పెద్ద లిస్ట్ ఉంటుందండి. మా అత్తగారు మారాలండి, నా భర్త మారాలండి, మా అక్క మారాలండి, మా పిల్లలు మారాలండి, మా తోడికోడలు మారాలండి, మా సంఘంలో పక్కన కూర్చునే విశ్వాసి మారాలండి, మా ఎదిరింటోళ్ళు మారాలండి, మా పొరుగింటోళ్ళు మారాలండి.
ఈ లిస్ట్ అంతా మన దగ్గర ఉంటుంది, కానీ మనం మారాలి అనే విషయం చాలాసార్లు మర్చిపోతూ ఉంటాం. నేను ఏ విషయంలో మార్పు చెందాలి, క్రీస్తు పోలిక, క్రీస్తు స్వారూప్యత నాలో కనబడడానికి ఇంకా నేను ఏ విషయాలలో దేవునికి అప్పగించుకోవాలని చాలాసార్లు మనం మర్చిపోతూ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. అయితే ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క చిత్తము, దేవుని ఉద్దేశము మనందరి పట్ల ఏంటంటే, నెలలు సంవత్సరాలు గడిచే కొలది ఆయన రూపము, ఆయన పోలిక ఎక్కువగా మనలో కనిపించాలని. ఈ రాత్రికాల సమయంలో నా షార్ట్ మెసేజ్లో ఒక్కటి అనే మాటను గురించి ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు చెప్పి నా షార్ట్ మెసేజ్ ముగించాలి అని నేను ఆశిస్తున్నాను. ఒక్కటి, మొట్టమొదటిగా నేను మీ జ్ఞాపకం చేయాలనుకుంటున్న వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పరిచర్య చేసిన దినాలలో పన్నెండేండ్లు రక్తస్రావ రోగంతో బాధపడిన స్త్రీ. మా దగ్గర కూడా చాలామంది ప్రార్థన అవసరతల కొరకు వస్తూ ఉంటారు. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకు, యవనస్తులకు, స్త్రీలకు గైనిక్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా మరి కనబడతా ఉన్నాయి. ఎక్కువ ప్రార్థన అవసరతలు కూడా వస్తూ ఉంటాయి. పలానా గైనిక్ ప్రాబ్లం ఉందండి, పలానా పీసీఓడి ప్రాబ్లం ఉందండి, పలానా హార్మోనల్ ఇష్యూ ఉందండి, పలానా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందండి. నిజానికి ఒక స్త్రీ జీవితంలో ఈ విధమైన గైనక్ గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది శరీరాన్ని కూడా చాలా బాధిస్తా, చాలా బలహీనపరుస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో పన్నెండేండ్లు రక్తస్రావ రోగంతో బాధపడిన ఒక స్త్రీ. She had the issue of blood. ఆమె దేహంలో నుండి రక్తము బయటకు వస్తూనే ఉంది, బలహీనం అయిపోతూ ఉంది. She was considered as ceremonially unclean. ఆమెను మరి ఒక అపరిశుద్ధమైన స్థితిలో ఉన్న స్త్రీగా ఆమెను ఫ్యామిలీ అంతా ఒక మూల కూర్చోబెట్టేవారు. ఆమెను ఎవరు ముట్టుకోవడానికి ఇష్టపడేవారు కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఆమె ఒక క్వారంటైన్లో బ్రతుకుతూ ఉంది. ఆమె జీవితంలో నిరాశ, ఆమె జీవితంలో నీరసము, బలహీనత. రోజు దేహంలో ఉండి రక్తం పోతూ ఉంటే ఎంత బలహీనం అయిపోతుందో దేహం మనం ఆలోచన చేయొచ్చు. She tried every possible means to get healing. ఆమె ఆరోగ్యం కొరకు, స్వస్థత కొరకు అన్ని ప్రయత్నాలు చేసింది, చాలా డబ్బు ఖర్చు పెట్టింది అనే మాట కూడా దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. బట్ వన్ ఫైన్ డే యేసయ్య ఆమె ఉన్న ప్రాంతం దగ్గరకు ఆయన వచ్చారు అన్న మాట విన్నప్పుడు ఒక నిర్ణయం ఆమె తీసుకుంది, ఒక అడుగు వేసిందండి. ఏంటి అడుగంటే యేసయ్య ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళాలి అని ఆమె అడుగులు వేసింది. ఆమె వేసిన ఆ అడుగులే ఆమె జీవితాన్ని మార్చాయి. యేసుక్రీస్తు ప్రభువారి చుట్టూ బహుజన సమూహములు ఉన్నారు. ఆమె వెనుక నుండి వెళ్ళింది, యేసయ్య యొక్క వస్త్రపు చెంగును ముట్టింది. యేసయ్య యొక్క వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె దేహంలో స్వస్థత కలిగింది, ఆరోగ్యం కలిగింది. And she is no longer a sick woman. ఇంకా ఆమె వ్యాధిగ్రస్తురాలు కాదు, ఇంకా ఆమె బలహీనరాలు కాదు, ఇంకా అప్పటి నుండి కుటుంబంలో అందరికీ దూరంగా ఉండాల్సిన అవసరము లేదు. ఇలా రక్తం పోయి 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 నేను ఎప్పుడు చనిపోతానో అనే ఒక మరణ భయంతో ఆమె బ్రతకాల్సిన అవసరము లేనే లేదు. అంత గొప్ప మేలు ఆమెకు కలగడానికి ఆమె తీసుకున్న ఒక్క, ఆమె వేసిన ఒక్క అడుగు, వన్ స్టెప్.
To go to Jesus. యేసయ్య వద్దకు వెళ్ళాలి అని ఆమె వేసిన అడుగులే ఆమె జీవితాన్ని మార్చాయి. నా షార్ట్ మెసేజ్లో ఫస్ట్ అంశం ఏంటో తెలుసా? The one step that you take toward Christ is going to change your destiny. నీ యొక్క గమ్యాన్ని, నీ యొక్క భవిష్యత్తును మరి శాసించగలిగే నిర్ణయం ఏంటి అంటే యేసయ్య వైపుకు నువ్వు వేసే అడుగు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో యాకోబు అనే దైవజనుడు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరుడుగా ఉన్న వ్యక్తి రాస్తున్న ఒక చక్కని మాట మనం చూస్తాం చూడండి. యాకోబు ప దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
Come near to God and he will come near to you. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు. కొంతమంది దగ్గరకు ఎంత వెళ్ళాలని ట్రై చేసినా వాళ్ళు మనల్ని అంత దూరం పెడతా ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో రాజమండ్రిలో ఫాస్టింగ్ ప్రేయర్ ముగించుకొని ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ ఒక యవనస్తురాలు వచ్చి ఫాస్టింగ్ ప్రేయర్ అయిన తర్వాత తన సమస్య నాతో చెప్పి బాధపడతా ఉంది. అక్క, ఒక పలానా వ్యక్తి నా జీవితంలో కొంచెం దగ్గర అయ్యాడక్క, ఇప్పుడు నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, నేను ఎంత దగ్గరగా వెళ్ళాలని ట్రై చేస్తుంటే అంత దూరం వెళ్ళిపోతున్నాడు, చాలా కృంగిపోతున్నా, చాలా బాధపడుతున్నా, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, నేను ఏం చేయాలి అని ఆ అమ్మాయి వచ్చి అడిగింది. కొన్నిసార్లు జీవితంలో మనం కొంతమంది దగ్గరకు వెళ్ళాలనుకుంటే వాళ్ళు మనకి దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు చాలా బాధ కలుగుతుంది కదండి. ఎవరైనా మనం ప్రేమించి ఎంత ప్రేమిస్తామో కొన్నిసార్లు వారికి మనం అంత అలుసైపోతూ ఉంటాం. కొన్నిసార్లు మనం ఎంత ప్రేమిస్తామో అంత తృణీకారాన్ని అవతల వైపు నుండి మనం పొందుకుంటా ఉన్నప్పుడు మనకు వచ్చే నిరాశ ఇంతంత కాదు. కానీ దేవు దేవాది దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నా యొద్దకు మీరు వస్తే, God guarantees that he will come close to us when we go closer to him. ఆయనకు దగ్గరగా మనం వెళ్తే చాలు, ఆయన నిశ్చయంగా మనకు దగ్గరగా వస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీ జీవితంలో దేవునిని దగ్గరగా కాకుండా దూరంగా వెంబడిస్తున్నావేమో. Some people are satisfied with following God from a distance. యేసయ్యను దూరం నుండి వెంబడించిన వారు ఉన్నారు, దగ్గర నుండి వెంబడించిన వారు ఉన్నారు. ఆయన రొమ్మున ఆనుకున్న శిష్యుడైన యోహాను కూడా ఉన్నాడు. అందరూ వెంబడించిన గుంపే, కానీ డిస్టెన్స్లో తేడా అండి. డిస్టెన్స్లో తేడా అంటే ఎంత దూరంగా ఉంటే వారికి ఏసై అంత తక్కువగా అర్థమైనట్లు, అంతే కదా. వారు ఏసైని అంత తక్కువగా అనుభవపూర్వకంగా తెలుసుకు దూరంగా ఉన్నవారు మాటలు వినగలరేమో, దగ్గరగా ఉన్న వాళ్ళు ఆయన పట్టుకున్న, ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చిన, లేకపోతే ఆయన వారికి ఏదైనా పని అయినా అప్పచెప్పగలరు. ఇక యేసు ప్రభు యొక్క రొమ్మున ఆనుకున్న శిష్యుడని యోహానుకు పేరు. ఆయన అయితే యేసు యొక్క గుండె చప్పుడు కూడా వినేసేవాడు కదండి. యేసు యొక్క హార్ట్ బీట్ కూడా he could hear. యేసు యొక్క ప్రేమను పొందుకున్న శిష్యుడు. అందుకే యోహాను పత్రికను రాస్తూ మొదటి యోహాను, రెండవ యోహాను, మూడో యోహాను పత్రికలో యేసు ప్రేమించిన శిష్యుడైన రో యోహాను, యేసు రొమ్మున ఆనుకున్న యోహాను ప్రేమను గురించి ఎక్కువ రాస్తాడండి. ఎందుకంటే యేసే ప్రేమను ఎక్కువ పొందుకున్నాడు, యేసే ప్రేమను ఎక్కువ అనుభవించాడు, యేసే ప్రేమను ఎక్కువగా ప్రకటించిన శిష్యుడుగా కూడా మనకు కనబడుతూ ఉంటాడు. యేసయ్యను దూరంగా వెంబడిస్తూ బహుశా తృప్తి పడిపోయావేమో. Let me tell you, do not be satisfied. ఈ రోజుల్లో చూడండి, దేనికన్నా సాటిస్ఫై అవ్వట్లా. యవనస్తులు అంటున్నారు మోర్ ఫన్ అంటున్నారు, అవునా కదా? కొంచెం ఫన్ చాలదంట. అందుకే రిక్రియేషన్ సెంటర్లు, ఎంటర్టైన్మెంట్ సెంటర్లు ఇవి ఈ రోజు రోజుకి రోజు రోజు పెరిగిపోతూ ఉన్నాయి చూడండి. అలాంటి వాటి దగ్గర ఎంత రద్దీ ఉంటుందో. యవనస్తులు ఇంకా కావాలి, ఇంకా కావాలి, మోర్ ఫుడ్ కదా, మోర్ ఫుడా కదా? ఎంత తింటున్నా ఇంకా తినాలనిపిస్తుంది. ఎన్ని రుచులున్నా ఇంకా ఏవో రుచులు కదండి. కొంతమంది ఫుడ్ ఫుడ్ వీడియోస్ చూసి ఆనందించేవారైతే, మరి కొంతమంది అర్ధరాత్రి తెల్లవారుజామున క్యూల్లో నిలబడి బిర్యానీలు తినేవారు కూడా లేరంటారా? More food, more fun, more knowledge, more wisdom, ఎక్కువ జ్ఞానం, ఎక్కువ మరి విద్యను నేర్చుకోవాలని చదివి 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 ఎంతో అన్నిటిలో కూడా ఎక్కువ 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 డబ్బు, అవునా కదా? ఈ రోజుల్లో మనిషి యొక్క ఆశ ఏంటండి? I want to earn more. ఎంత, ఎన్ని కోట్లు వీలైతే అన్ని కోట్లు, ఎన్ని తరాలకు కావాలన్నా అన్ని తరాలకు కూడబెట్టేయాలి అన్నట్లుగా మనిషి కొన్నిసార్లు ఎక్కువ డబ్బు సంపాదించాలి. కానీ ఒక మాట అడుగుతాను, ఇంకా ఎక్కువగా ప్రభువుని తెలుసుకోవాలి, ఇంకా యేసయ్యకి ఎక్కువగా నేను సన్నిహితం అవ్వాలి. I want to come to Jesus closer and closer day by day. ప్రతిదినం ఆయన ఇంకెక్కువ తెలుసుకోవాలి, ఇంకెక్కువగా నేను ఆయనను, ఆయన ప్రేమను పొందుకోవాలి, ఇంకెక్కువగా ఆయన కృపలో సాగాలి అనే ఆశ నీకుందా? ఆ పన్నెండేళ్ల రక్తస్రావ రోగంతో బాధపడిన స్త్రీ చేసిన మంచి పని ఏంటదంటే, she took that first step to come to Jesus. యేసే దగ్గరకు వచ్చిందంతే, ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంది, స్వస్థత గ్యారంటీడ్. ఏసే వద్దకు వచ్చిన వారు మీరు చూడండి, నాలుగు సువార్తలలో ఆయన వద్దకు వచ్చి రోగంతో తిరిగి వెళ్ళిన వారు ఒక్కరు కూడా లేరండి. We do not even find one single person who went back unhealed and unwell. వ్యాధితో రోగంతో వెళ్ళిన వారు ఒక్కరు కనబడరు, వచ్చిన వారందరూ బాగుపడే వెళ్ళారు. ఈ రాత్రి యేసయ్య సన్నిధికి వచ్చి విశ్వాసంతో ఆయనను ముట్టుకున్న, ఆయన తాకిడిని, ఆయన స్పర్శను పొందుకున్న ప్రతి ఒక్కరము బాగుపడే వెళ్ళబోతున్నాం. నమ్మితే స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He's going to make us well. అంతే. మనసు పాడైపోయింది, మనసును బాగు చేస్తాడు. ఆరోగ్యం బాగాలేదు, దేహము పాడైపోయింది, దేహాన్ని బాగు చేస్తాడు. ఆత్మరక్షణ లేదు, పాపరోగం పట్టింది, దాన్ని కూడా ఆయన బాగు చేసే పంపిస్తాడు. కానీ నీవు నేను చేయాల్సింది ఒకటి, take that first step towards God. దేవుని వైపు నువ్వు వేయాల్సిన ఆ అడుగు వెయ్యి. నువ్వు వేసిన అడుగు ద్వారా ఆయన నీకు దగ్గరగా వచ్చే దేవుడు. రెండో అంశం దగ్గరకు వస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పరిచర్య చేసిన కాలంలో so many people, so many individuals came to him. యేసయ్య బహుజన సమూహములకు ఎంత చక్కగా పరలోకపు రాజ్య సంగతులను బోధించి ఆయన పరిచర్య చేశారో, ఒంటరిగా ఉన్న స్త్రీలకు కానీ పురుషులకు కానీ అదే అటెన్షన్తో, అదే ప్రేమతో, అదే శ్రద్ధతో యేసయ్య మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, సమరయ స్త్రీ ఒక్కతే, కానీ ఆ ఒక్క ఆమెకి ఎంతో ఓపికగా యేసయ్య మరి ఆ పరలోక రాజ్య సంగతులు బోధించి ఆమెను రక్షించినట్లుగా, ఆమెను ఒక సాక్షిగా మార్చినట్లుగా మనం చూడగలం. ఒక యవ్వనస్తుడు యేసుక్రీస్తు ప్రభువారి వద్దకు వచ్చి ఒక ప్రశ్న అడిగాడు. మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నిత్య జీవమునకు వారసుడు నగుటకు నేను ఏమి చేయవలను, what must I do to inherit eternal life అని అన్నప్పుడు యేసయ్య అడుగుతారు, నువ్వు పది ఆజ్ఞలు పాటిస్తున్నావా, నువ్వు అన్నీ చేస్తున్నావా? నేను అన్నీ చేస్తున్నానయ్యా, అప్ టు the mark, నాలో ఏది లోటు లేదు. చాలాసార్లు మనకు మనం అలాగే కనబడతామండి. మనకు మనం ఎలా కనబడతామంటే పర్ఫెక్ట్, ఫ్లాలెస్, అసలు ఇంకా నన్ను చూస్తే ఇంకా మీరు ఇంకా నాలో ఏమీ దొరకదు లోపం అన్నట్లుగా మన గురించి మనం భావిస్తాం. కానీ దేవుని వద్దకు వచ్చినప్పుడు మనలో ఇంపర్ఫెక్షన్స్ ఆయన మనకు తెలియపరుస్తాడండి. ఈ యవనస్తుడు కూడా అనుకుంటా ఉన్నాడు, నేను అన్నీ చేస్తున్నా, ధర్మశాస్త్రాన్ని నేను అనుసరిస్తూ ఉన్నాను, పదాజ్ఞలు నేను పాటిస్తూ ఉన్నాను, నాలో ఇంకే లోపం లేదు అంటే యేసయ్య ఆయనతో పలికిన మాట మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి.
యేసు అతని చూచి అతని ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉన్నది,
యేసు అతని చూచి అతని ప్రేమించి నీకు ఒక్కటి కొదువగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని యేసయ్య ఆ యవ్వనస్తునిలో ఉన్న లోపాన్ని ప్రేమించి చెప్పాడంట, ద్వేషించి కాదు.
నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీయు బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను.
ఈ విషయం చాలా లోతైనది, మనం అర్థం చేసుకోవాలి. మనల్ని ప్రేమించిన వారే మనలో తప్పులు ఉంటే మనకు చెప్తారండి, ఎందుకంటే మనం మార్చుకొని ఇంకా బెటర్ అవ్వాలని. మనల్ని కొన్నిసార్లు ద్వేషించే వాళ్ళు మనల్ని ఎలా నష్టపరుస్తారంటే, ఉన్నవి లేనివన్నీ చెప్పి పొగిడి మునగ చెట్టు ఎక్కించి మనం పడిపోయేలా చూస్తారు తెలుసా. కొన్నిసార్లు నిన్ను ఎవరైనా పొగుడుతున్నారంటే వాళ్ళని కొద్ది దూరంగా పెట్టు, ఎందుకంటే వాళ్ళు నీకు తెలియకుండానే డ్యామేజ్ కలిగిస్తున్నారని గుర్తుపెట్టుకో. మనల్ని నిజంగా ప్రేమించేవారు, people who genuinely love us will definitely tell us, మనతో చెప్తారండి మనలో లోటుపాట్లు ఉంటే. యేసయ్య ప్రేమించి ఆ యవ్వనస్తునితో శబాష్ అనలేదు యేసయ్య ఆ యవ్వనస్తుని, అన్నీ చేసేస్తున్నావయ్యా నువ్వు, ఇంకేమీ లేదు, నువ్వు మార్చుకోవాల్సినవి, నువ్వు చేయాల్సినవి ఏమీ లేదు అని యేసయ్య అనలేదు. కానీ అతనిలో ఉన్న కొదువ ఏంటో యేసయ్య చెప్పారు. ఒక్కటే ఉందంట కొదువ. నేను ఈ రాత్రి నా షార్ట్ మెసేజ్ యొక్క అంశం ఒకటి అని చెప్పాను కదండి. మొట్టమొదటిదేమో ఒక్క అడుగు, రెండవది కొదువైన ఒక్క విషయం. What was it that was lacking in this young man? ఈ యవనస్తునిలో కొదువుగా ఉన్నది ఏంటి అని ఆలోచిస్తే ధనాన్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తా ఉన్నాడు, ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తా ఉన్నాడు. ఆ ధనమే తనకి దేవునికి మధ్యలో వచ్చేసిందండి. ఇప్పుడు యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, నీ ఆస్తిని అమ్మి నువ్వు బీదలకు ఇవ్వు. ఈ రాత్రికాల సమయంలో దేవునికి మనకు మధ్యలో ఏదో ఒక్కటే ఉంది.
ఆ ఒక్కటి తొలగించుకుంటే మనం దేవుని అన్ని విషయాల్లో ఘనపరచగలం. ఆ ఒక్కటి గుర్తించగలిగితే దేవుని మనం సంతోషపెట్టే స్థాయికి చేరగలం. ఆ ఒక్కటి మనము విడిచిపెట్టగలిగితే దేవుడు మనలో మన ద్వారా ఆయన పనిచేయడం ప్రారంభిస్తారు. What is that one thing that is lacking? నాలో ఉందా ఒకటి, మీలో ఉందా ఒకటి? ఆ ఒకటేంటో ఎవరు చెప్తారంటే దేవుని వాక్యపు వెలుగులో మనల్ని మనం పరీక్షించుకున్నప్పుడు ఆ ఒకటేంటో క్లియర్గా దేవుడు మాట్లాడతాడండి. దేవుని వాక్యాన్ని స్పష్టంగా వింటూ ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మనకి ఆ గ్రహింపిస్తాడు. What is that one thing that is lacking? మనలో కొదువగా ఉన్నది ఏంటి? నీకు యేసు ఆయనను ప్రేమించి చెప్పారంట, నీకు ఒక్కటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి. ఆ ఒక్కటి కూడా కొదువుగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు పరిపూర్ణుడు, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులై ఉండవలెను. Just as our Father in heaven is perfect, he wants us to be perfect. చూడండి, పిల్లలను తల్లిదండ్రులు నిజంగా ప్రేమించే తల్లిదండ్రులు అయితే వాళ్ళలో చిన్న లోపం కూడా మనం ఊరుకోం. అన్నిట్లో కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. పిల్లలకి అనిపించచ్చు, వదిలేయచ్చుగా మా అమ్మ అన్నీ పట్టించుకుంటుంది, అన్నిటినీ కరెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉండాలని. పరలోకపు తండ్రి పరిపూర్ణుడండి. ఎర్త్లీ పేరెంట్స్గా మనం ఇంపర్ఫెక్ట్, కానీ మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. నిజంగా రక్షణ పొందిన ఆయన బిడ్డలు ఏ విషయంలో కూడా కొరత లేని వారుగా, సంపూర్ణులుగా, అనునాంగులుగా, ఏ విషయంలో కొదువలేని వారై ఉండాలని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తాము. దేవుని బిడ్డలు సంపూర్ణులుగా ఉండాలని, that is the heavenly Father's desire. మన బిడ్డల పట్ల మనం ఎన్నో కలలు కలిగి ఉంటాం కదా, మనం ఎన్నో ఆశలు కలిగి ఉంటాం. మా అబ్బాయి డాక్టర్ అవ్వాలి, మా అమ్మాయి ఇంజనీర్ అవ్వాలి, లేకపోతే సివిల్స్లో మంచి టాప్ పొజిషన్కి వెళ్ళాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, చాలా ఉన్నతమైన స్థాయి, ఎన్నో కలలు కంటూ ఉంటాం. పరలోకపు తండ్రికి మన ఎడలో ఉన్న ఆశ ఏంటంటే నా బిడ్డ పరిపూర్ణుడు అవ్వాలి, నా బిడ్డలో ఏ కొదువ ఉండడానికి వీలు లేదు. నీకు ఒక్కటే కొదువుగా ఉన్నది యవనస్తుడా, అదేంటంటే you are loving money more than God. దేవుని కన్నా ఎక్కువ నువ్వు డబ్బును ప్రేమిస్తున్నావు. ఆ డబ్బు విషయం నువ్వు సరి చేసుకోగలిగితే, దేవునికి నువ్వు మొదటి స్థానం ఇవ్వగలిగితే నీ జీవితంలో నువ్వు పరిపూర్ణత సాధించినట్లే. మూడో అంశం దగ్గరకు వస్తున్నాను, వన్ డెసిషన్, ఒక్క నిర్ణయం. జీవితంలో చాలా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడికి రావాలని కూడా మీరు ఇంటి దగ్గర ఒక మంచి నిర్ణయం తీసుకొని వచ్చారు. I want to appreciate you. ఈ రోజుల్లో అందరూ బిజీ, ఎల్కేజీ పిల్లలతో సహా. కానీ మనం బిజీ లైఫ్లో you've taken time to come and worship God, to hear his word. దేవుని సన్నిధిలో కూర్చోవాలని మీరు అందరూ వచ్చారు. మిమ్మల్ని ప్రభు పేరిట అభినందిస్తున్నాను. నిర్ణయాలు ఎన్నో తీసుకుంటూ ఉంటాం మన జీవితంలో, కానీ కొంతమంది వారి జీవితంలో తీసుకోవాల్సిన ఒక అత్యంత ప్రాముఖ్యమైన నిర్ణయాన్ని చాలా లైట్ తీసుకుంటారండి, చాలా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఏంటి ఆ నిర్ణయం అంటే దేవునికి వారికి మధ్యలో ఉన్న నిర్ణయం. ఆ నిర్ణయమే రక్షణను గూర్చిన నిర్ణయము. అన్నిట్లో త్వరగా త్వరగా నిర్ణయాలు తీసేసుకుని కొన్నిసార్లు కంగారు పడి తీసేసుకుంటారు.
రోడ్లో ఒక అమ్మాయి కనబడగానే ఫిక్స్ అయిపోతాడు, చేసుకుంటే అమ్మాయినే, ఇంకెవరిని మామూలుగా నచ్చలేదు, ఇంకా ఆ అమ్మాయినే. ఏదో కాలేజీ గురించి వింటారు, చాలా హై ఎక్కువ అమౌంట్ కట్టాలి ఫీజు, మొండి పట్టు పడతాడు కొడుకు ఇంట్లో, చదివితే ఆ కాలేజీలో చదివించినానా లేకపోతే నేను ఇంజనీరింగ్ చదవను, అప్పు చేసైనా సరే అమ్మా నాన్నలు ఆ కాలేజీలో చేర్పిస్తారండి, ఎందుకంటే మా వాడు డిసైడ్ అయిపోయాడండి. ఏదో డ్రెస్ చూస్తారు, అది కావాల్సిందే, ఏదో చూస్తారు, ఇది కొనుక్కోవాల్సిందే, ఇది సంపాదించుకోవాల్సిందే. చాలా వాటి విషయంలో పట్టుదలగా నువ్వు చాలా నిర్ణయాలు తీసుకుంటున్నావు, సాధిస్తున్నావు, మంచిదే. అయితే దేవుని గురించి నీ జీవితంలో నిర్ణయం తీసుకున్నావా? Have you made a decision concerning God? దేవుని గురించి నిర్ణయం తీసుకున్నావా? ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుడు, ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు, మన ఆయుష్ను పొడిగిస్తున్న దేవుడు, ఆయనను గుర్చిన నీ నిర్ణయాన్ని నువ్వెందుకు వాయిదాలు వేస్తున్నావు? తర్వాత చూసుకుందాం అనుకుంటున్నావా? Is tomorrow guaranteed? ఎవరికైనా రేపు గ్యారంటీ ఉందండి? రేపు ఉంటాము అన్న గ్యారంటీ ఎవ్వరికీ లేదు. దేవుడు మనకి ఈరోజు ఇచ్చాడు సమయాన్ని, ఎందుకంటే ఆయన కొరకు ఈ రో ఈరోజు ఒక నిర్ణయాన్ని తీసుకుంటామని. రెండో కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనం, ఈ ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం చూడండి. రెండో కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం, మొదటి రెండు వచనాలు. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మను వేడుకొనుచున్నాము. అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటినని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. ఒకవేళ మీరు రక్షణ తీసుకోకపోయినట్లయితే let these words ring in your ears. ఈ మాటలు మీ చెవుల్లో ప్రతిధ్వనించనివ్వండి. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన. ఒకవేళ మీ ఇంటి దగ్గరకు ఒక ఆటోలో లేదంటే ఒక వెహికల్లో ఏదైనా ఒక అనౌన్స్మెంట్ వినపడతా ఉంది, ఇదే ఆఖరు అవకాశం, ఇదే ఆఖరు తేదీ, ఇదే ఆఖరు సమయం, ఇంకా మీకు తర్వాత ఈరోజు డేట్ మారిపోతే, ఈ టైం దాటిపోతే మీకు అవకాశం లేదంటే క్యూలు కట్టేస్తాం కదండి. డిమానిటైజేషన్ వచ్చినప్పుడు మోడీ గారు టీవీలో అనౌన్స్ చేశారు ఏమనంటే, టూ థౌజండ్ నోట్స్, ఆ తర్వాత వెయ్యి రూపాయల నోట్లు ఇవన్నీ క్యాన్సిల్ చేస్తూ ఉన్నాము, కొత్త నోట్లు తీసుకోవాలంటే మీరు ఇవి బ్యాంక్ వద్దకు వెళ్ళి మార్చుకోవాలంటే లైన్లో నిలబడలేదా? ఎండకి నిలబడి చాలామంది ఫెయింట్ అయి పడిపోయిన వాళ్ళు ఉన్నారు. నిద్రాహారాలు మానుకొని ఎప్పుడో తెల్లవారుజామున వెళ్ళి అర్ధరాత్రి వరకు ఆ బ్యాంక్ మూసే వరకు క్యూలో నిలబడి ప్రయాసపడిన వారు ఉన్నారు. ఎందుకంటే అమ్మో మా కష్టార్జితం వేస్ట్ అవ్వడానికి వీల్లేదు, ఎలా అయినా ఈ డబ్బును మార్చుకోవాలి, దీన్ని అకౌంట్లో వేసుకోవాలి, మళ్ళీ కొత్త నోట్లు తీసుకోవాలి. అలాంటి అనౌన్స్మెంట్స్కు కొన్నిసార్లు మనం చాలా త్వరగా స్పందిస్తూ ఉంటామండి. కానీ దేవాది దేవుడు ఇస్తున్న ఒక శ్రేష్టమైన ప్రాముఖ్యమైన ప్రకటన అదేంటంటే, ఇదే ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. నీ జీవితంలో వేరే వేరే నిర్ణయాలను పోస్ట్పోన్ చేసినా పర్వాలేదు, డజంట్ మ్యాటర్, పెద్దగా ఇంపాక్ట్ ఉండదు.
నీ జీవితంలో ఒకవేళ నీ చదువును గుర్చి, నీ ఉద్యోగాన్ని గుర్చి, నీ వివాహాన్ని గుర్చి, లేదంటే మీ పిల్లల్ని గుర్చి, మీ ఫైనాన్సెస్ని గుర్చి ఏదన్నా నిర్ణయాన్ని నువ్వు ఒకవేళ పోస్ట్ పోన్ చేసిన దాని వరకు దాని వలన నీకు వచ్చే నష్టము కొద్దిగా ఉంటుందేమో, కానీ నీ ఆత్మరక్షణ విషయంలో, దేవుని గుర్చి నువ్వు తీసుకునే తీర్మానం విషయంలో if you keep on postponing, let me tell you, ఈ రాత్రి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, ఇప్పటి వరకు నువ్వు వాయిదాలు వేసింది చాలు, ఇది దేవుడు నీకిస్తున్న అనుకూలమైన సమయము. దేవుని సువార్త ఈ రాత్రికాల సమయంలో తిరిగి దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు కూడా స్పష్టంగా దేవుని సువార్తను అందించి ఆల్టర్ కాల్ ఇవ్వబోతున్నారు. సువార్త కొరకు స్పందించడానికి ఒక పిలుపునివ్వబోతున్నారు. ఈ రాత్రి దేవుడిస్తున్న ఈ అవకాశాన్ని మాత్రం దయచేసి జారవిడుచుకోవద్దని, దయచేసి లైట్గా తీసుకోవద్దని దేవుని సేవకురాలిగా మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను. ఎందుకంటే ఈ లైఫ్లో ఎవరికి ఇంత ఆయుష్ బ్రతుకుతామనే గ్యారంటీ లేదు. ప్రపంచ పరిస్థితులు మనం ఏది కూడా రేపు ఎలా ఉండబోతుంది, వచ్చే సంవత్సరం వెళ్ళబోతుందని ఎలా ఉండబోతుందని మనం ఎవరము కూడా ప్రెడిక్ట్ చేయలేము. దేవుని రాకడ అత్యంత సమీపంగా ఉంది. దేవుని సువార్త ఎంతో స్పష్టంగా నీకు బోధించబడతా ఉంది. ఇంత ఖర్చుతో ఈ మీటింగ్స్ ఎందుకు దైవజనులు చేస్తున్నారంటే ఊరికే కాలక్షేపానికి కాదండి, నశించిపోతున్న ఆత్మలు రక్షణ పొందాలని. నీ ఆత్మ నరకంలో కాలడానికి వీలు లేదు. నువ్వు దేవునికి దగ్గరకు వచ్చావు, కానీ నీ హృదయాన్ని తెరవట్లేదు. చాలామంది ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తారు. ఎందుకంటే మందిరానికి వెళ్ళకపోతే ఆ వారంలో ఏదైనా యాక్సిడెంట్ అయిపోద్దేమో, ఏదైనా నష్టం వస్తుందేమో, కష్టం వస్తుందేమో అని భయంతో మొక్కుబడిగా దేవుని మందిరానికి ఒక అలవాటుగా వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. కానీ రక్షణ గురించి ఒక నిర్ణయం తీసుకోరు. వారి హృదయాన్ని దేవుని కొరకు తెరవరు. రక్షణ పొందకుండా వాయిదాలు వేస్తూ ఉంటారు. You may be following Christ from a distance so far in your life. నీ జీవితంలో ఇంతవరకు దూరం నుంచి యేసయ్యను వెంబడించావేమో, ఇప్పుడు వ్యక్తిగతమైన స్వంత రక్షకునిగా నీ హృదయంలోకి ఆయన ఆహ్వానించు. He is a personal God. He is so close to us, even closer to us than our very breath. మన సొంత ఊపిరి మనకెంత దగ్గరగా ఉంటుందో అంతకన్నా మనకు దగ్గరగా ఉండాలని ఇష్టపడుతున్న దేవుడు యేసయ్య నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడంటే మన కొరకు ఆయన సర్వాన్ని దారపోసాడండి. ఆయన ఏది ఆయన కొరకు ఉంచుకోలేదు. నిన్ను నన్ను ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు రక్షకుడుగా, నీ రక్షకుడుగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. He wants to be your saviour, not just a giver. కొంతమంది దేవుడిని ఒక ఏటీఎం ఏటీఎం మెషిన్ లాగా వాడుకుంటూ ఉంటారు. ఏదైనా కావాలంటే వెళ్ళడం, అడగడం, పొందుకోవడం కాదండి. నీకు యేసయ్యతో ఉన్న సంబంధము ఒక గివ్ అండ్ టేక్ రిలేషన్షిప్లా ఉండడమే కాదు, ఆయన నీ జీవితానికి ఒక రక్షకుడుగా, ఒక రాజుగా, ప్రభువుగా ఉండి నిన్ను అన్ని విషయాలు నడిపించాలని కోరుతున్నాడు. నా షార్ట్ మెసేజ్ ముగిస్తున్నాను. మొట్టమొదటి మొదటి అంశము వన్ స్టెప్.
ఆ స్త్రీ యేసయ్య వైపు వేసిన ఆ అడుగులే ఆమె జీవితాన్ని మార్చాయి. రెండవదిగా యవనస్తుడు తన జీవితంలో కొదువైన ఆ ఒక్క విషయం ఏంటో యేసయ్య దగ్గర తెలుసుకున్నాడు. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని కొరకు మనం తీసుకునే ఒక్క నిర్ణయము ఈ లోకంలో ఆయన రక్షకుడుగా ప్రభువుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. నిత్య రాజ్యంలో, పరలోక రాజ్యంలో కూడా యుగ యుగాలు ఆయనతో ఉండే ఆ మహాభాగ్యము దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఈ బిషప్ అజరియా గ్రౌండ్స్లో ఉన్న ఇన్ని వేల మంది ప్రజలలో ఒకవేళ దేవుని రాకడొచ్చినా, మన పిలుపు వచ్చినా, మనందరం ఒకరోజు పరలోక రాజ్య రాజ్యంలో కలుసుకోవాలండి. ఆయన సన్నిధిలో మనము ఉండే ఆ గొప్ప భాగ్యం సంపాదించుకోవాలి. ఈ లోకంలో ఎన్ని సంపాదించుకున్నా ఒకరోజు మనం వదిలిపెట్టి, ఎన్ని బట్టలున్నా వెళ్ళిపోయేటప్పుడు ఒక్క జత వేస్తారండి, అంతే కదా. ఎన్ని ఇళ్ళున్నా మనం వెళ్ళిపోయినప్పుడు ఈ లోకం నుండి మనకు కావాల్సింది ఒక ఆరు అడుగుల స్థలమే. We take nothing from this world. ఈ లోకం నుంచి ఏది మనం తీసుకోము, తీసుకొని వెళ్ళము. కానీ నీవు ఆత్మరక్షణ పొందుకుంటే ఆ పరలోక రాజ్యంలో ఆ నిత్య మహిమలో దేవునితో యుగ యుగాలు ఉంటారు. అట్టి కృప దేవుడు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ప్రతి ఒక్కరిని తన రక్షణ భాగ్యంతో నింపి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధురానికి స్తోత్రాలు, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నీ కొరకు ఒక మంచి నిర్ణయము ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ రక్షణ పొందకుండా ఇంకెంతమంది ఉన్నారో వారు ఆ మంచి నిర్ణయాన్ని నీ కొరకు తీసుకోవడానికి సహాయం చేయి ప్రభా. మాకేది కొదువగా ఉన్నదో అది నీ వాక్యపు వెలుగులో మేము పరీక్షించి తెలుసుకొని సరి చేసుకోవడానికి నీ కృప మాకు ఇవ్వండి అయ్యా. నీ వైపు నాయన మేము అడుగులు వేసి నీకు దగ్గరగా వచ్చి నిన్ను ఘనపరిచి నిన్ను మహిమపరిచే కృప మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.